పంచగ్రహ కూటమి ఈ పేరు మనము అప్పుడప్పుడు వింటూ ఉంటాం, జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటిది. ఈ పేరు చెప్పి కొంతమంది భయపెడుతూ ఉంటారు, కొంతమంది భయపడుతూ ఉంటారు. అసలు ఏంటి ఈ పంచగ్రహ కూటమి, దీని పర్యవసనాలు ఏమిటి, ఎందుకు ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు చర్చించుకుందాం. అసలు ముందు పంచగ్రహ కూటమి అంటే ఏంటి తెలుసుకుందాం. మనకు రాశి చక్రము అని 12 గళ్ళు కలిగినటువంటి రాశి చక్రం ఉంటుంది. ఈ రాశి చక్రంలో 9 గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలు వాటి వాటి సంచారాన్ని బట్టి ఏ ఏ రాశిలో ఉండాలో అలా సంచారం చేస్తూ ఉంటాయి. అయితే పంచగ్రహ కూటమి ఏర్పడేటువంటి సమయంలో ఒకే రాశిలో అంటే ఒకే గడిలో 5 గ్రహాలు కలిసి ఉండి సంచారం చేసేటువంటి కాలాన్ని పంచగ్రహ కూటమి అంటారు. ఒకే రాశిలో 5 గ్రహాలు ఉండడం.